Hi friends, welcome to my channel. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ ప్రెస్ చేయండి, లైక్ చేసి షేర్ చేయండి. ఫ్రెండ్స్, మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ రెండు భారీ శుభవార్తలు తీసుకొచ్చింది రాష్ట్ర ప్రభుత్వం. ఇప్పటికే రైతు భరోసా ద్వారా ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున ఎన్ని ఎకరాలున్నా అన్ని ఎకరాల వారికి రైతు భరోసాను విడుదల చేసింది. ఇప్పుడు యాసంగి సీజన్కు సంబంధించి ఆరు వేలు, పిఎం కిసాన్ ఇరవై ఒక్క విడత రెండు వేల రూపాయలు రైతుల ఖాతాల్లోకి జమ చేయడానికి ప్రభుత్వం అయితే ఏర్పాట్లు చేస్తుంది. అదేవిధంగా అకాల వర్షాల వల్ల ఎవరైతే నష్టపోయారో ఆ రైతులకు పంట నష్ట పరిహారాన్ని కూడా అందించబోతుంది. మరి ఏ రైతులకు అందిస్తుంది, ఏ రైతులకు డబ్బులు జమ కావు అనే సమాచారాన్ని ఇప్పుడు వీడియోల ద్వారా తెలుసుకుందాం. ముందుగా వీడియో చూస్తున్న వారు వీడియోను లైక్ చేయండి, తెలిసిన వారందరికీ షేర్ చేయండి. ఇంకా వివరాలు కనుక చూసుకుంటే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ రైతు భరోసా అనే పథకం ద్వారా ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున ఎన్ని ఎకరాలున్నా అన్ని ఎకరాలకు అన్ని అన్ని డబ్బులు విడుదల చేయడం జరిగింది. వ్యవసాయానికి అనువైన భూమి అయితే చాలు, రాళ్ళు రప్పలు కాకుండా, రియల్ ఎస్టేట్స్ కాకుండా వ్యవసాయ భూమికి పొలాలు చేసుకునే రైతులకు మాత్రమే పంట నష్టం రైతు భరోసా విడుదల చేస్తామని వానాకాలం సీజన్కు సంబంధించి రైతు భరోసా నిధులు విడుదల చేయడం జరిగింది. ఇప్పుడు యాసంగి సీజన్కు సంబంధించి కూడా డబ్బులు విడుదల చేసే ఆలోచన అయితే చేస్తూ ఉంది. అలాగే పిఎం కిసాన్ సమ్మాన్ యోజన పథకానికి సంబంధించి కేంద్ర ప్రభుత్వం ఇరవై ఒక్క నిధులను కూడా రెండు వేల రూపాయలు విడుదల చేయబోతుంది. ఎవరైనా కొత్తగా పట్టాదారు పాస్ పుస్తకాలు పొందిన వారు ఉంటే, భూ క్రయ విక్రయాలు చేసుకున్న వారు కూడా ఆధార్ కార్డ్, రేషన్ కార్డ్, మీ పట్టాదారు పాస్ పుస్తకాన్ని తీసుకొని వెళ్ళి ఏవిఓ దగ్గరికి వెళ్ళి మీరు రైతు భరోసాకు పిఎంకు పిఎం కిసాన్కు అప్లై చేసుకోవాల్సిందిగా చెప్పడం జరిగింది. ముఖ్యంగా బ్యాంక్ అకౌంట్, ఆధార్ కార్డ్, పట్టాదారు పాస్ పుస్తకం ఖచ్చితంగా ఉండాలి అని చెప్పడం జరిగింది. అలాగే మొన్న కురిసిన అకాల వర్షాల వల్ల నష్టపోయిన రైతన్నలకు పదివేల రూపాయల చొప్పున రైతుల ఖాతాలోకి జమ చేస్తున్నట్లు చెప్పడం జరిగింది. ఎవరైతే ఎంత పంట నష్టపోయారో, ఏ ఏ పంటలు నష్టపోయారో ఆ పంటల నష్టపరి ఆ పంటల వివరాల ప్రకారం నష్టపరిహారాన్ని అందిస్తామని మొత్తం కలిపి పద్దెనిమిది వేల రూపాయలు రైతుల ఖాతాల్లోకి జమ చేయడం జరుగుతుంది అని చెప్పడం జరిగింది.